నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి విషయంలోనికి వస్తే, గుత్తి మున్సిపాలిటీ సంబంధించి వాటర్ ట్యాంకర్లకు పెండింగ్లో ఉన్నటువంటి 1 కోటి 20 లక్షల రూపాయలకు సంబంధించి మరి 33 లక్షల మేర నిధులు మంజూరైనట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. అదేవిధంగా మురికి కాలువల నిర్వహణకు సంబంధించి కూడా 3 నుంచి 5 లక్షల రూపాయల నిధులు మంజూరైనట్లు తెలుస్తోంది. మరి ఈ మంజూరైనటువంటి నిధుల్లో 33 లక్షల నిధుల్ని మరి వాటర్ ట్యాంకర్లు యజమానులకు అందజేయడంలో మరి సాధారణ నిధుల కింద ఇస్తున్నారా, ప్రత్యేకమైనటువంటి నిధుల కింద ఇస్తున్నారా అనేటువంటిది మీమాంసగా మారినట్లు ప్రజానీకం అభిప్రాయం వ్యక్తం చేస్తుంది. సాధారణ నిధుల్లో కేటాయిస్తే మిగిలినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా కుంటుపడే అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ వాటర్ ట్యాంకులకు సంబంధించి నిధుల్ని మరి ప్రత్యేకంగా కేటాయించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని కొందరు కౌన్సిలర్లు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు గుత్తి గుత్తి ఆర్ఎస్లోని 25 వార్డులకు సంబంధించి మొత్తం 20 ట్యాంకర్లు మరి నీటి సరఫరా కొనసాగిస్తుంటే, గత 3 సంవత్సరాల నుంచి కొనసాగుతున్నటువంటి వీటికి సంబంధించి కోటి 20 లక్షల రూపాయల బిల్లు పెండింగ్ అయిపోయింది. మరి పెండింగ్లో ఉన్నా కానీ వాటర్ ట్యాంకర్లు కొన్ని కొనసాగుతున్నాయి. మొట్టమొదట 20 ఉన్నటువంటి వాటర్ ట్యాంకర్లలో 10, ఆపై 7, 4, గత వారం క్రితం 2 మాత్రమే నీటి ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తున్నారు. ఏది ఏమైనా సత్యసాయి వాటర్ ద్వారా రోజుకి కొన్ని లక్షల లీటర్లు సరఫరా అవుతున్నాయి. వైటి చెరువు ప్రాజెక్టు ద్వారా కూడా నీరు సరఫరా అవుతున్నా మరి కేవలం నీటి సరఫరా కోసమే కోట్లాది రూపాయలు మున్సిపాలిటీ వ్యయం చేయడం, అంతేకాకుండా సత్యసాయి వాటర్ ప్రాజెక్టుకు 8 కోట్ల పైన బకాయి ఉండడం, వైటి చెరువు ప్రాజెక్టు కూడా కోటి రూపాయల పైన బకాయి ఉండడం, విద్యుత్తు బకాయిలు పేరుకుపోవడం వల్ల మరి ఇన్ని వాటర్ ట్యాంకులు ప్రజలకు అవసరంగా ఉన్నాయా? ఒకవేళ ఉంటే అవి వినియోగంలో ఉంటున్నాయా? ఉన్నా కానీ అర్హులైనటువంటి వారికి చేరుతుందా? లేక ఎవరైతే ట్యాంకర్ల యజమానులకు డబ్బులు అందిస్తున్నారో వాళ్ళ ఇళ్ళకే చేరుతున్నాయా? మరి ఏమిటి అని చెప్పి ఇప్పటి వరకు సంబంధిత అధికారులు సమీక్ష సమావేశాలు నిర్వహించకపోవడం చాలా ఇబ్బందికరంగా మారిందని, అనవసరంగా వాటర్ ట్యాంకర్లకు నిధులు కేటాయించడం వల్ల సాధారణ నిధుల్లో కోత పడే అవకాశం ఉందని, ఈ విషయంలో మరి కౌన్సిల్లు కానీ ప్రజలతో కానీ సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి మరి పూర్వాపరాల్ని ఆలోచించుకోవాల్సింది కానీ స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.